అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ JP. ఎలా ఉన్నారు డియర్ ఫ్రెండ్స్? ఒక ఇంపార్టెంట్ పాయింట్, ఇల్లీగల్ కాంటాక్ట్స్, అదే తెలుగులో అక్రమ సంబంధాలు. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, ఈ ఇల్లీగల్ కాంటాక్ట్స్ అనేవి మన భవిష్యత్తుకి, మన ఫ్యామిలీకి, నీ కెరీర్కి చాలా నష్టం, చాలా దెబ్బతింటారనమాట. ఇల్లీగల్ కాంటాక్ట్స్ పెట్టుకోవటం వల్ల ఖచ్చితంగా మన ఫ్యామిలీ, మన కెరీరు, మన ఫ్యూచరు ఖచ్చితంగా నువ్వు లాస్ అవుతావు, కొలాప్స్ అవుతావు. దయచేసి గుర్తుపెట్టుకోండి, ఇల్లీగల్ కాంటాక్ట్స్కి దూరంగా ఉండండి, మీ భవిష్యత్తును మీరే కాపాడుకోండి. ఇల్లీగల్ కాంటాక్ట్స్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఫస్ట్ చాలా బాగుంటుంది, నేను చక్కగా మెయింటైన్ చేస్తున్నానులే, నన్ను చూసేది ఎవరు అనుకుంటాం. కానీ ఖచ్చితంగా ఒక పిల్లి పాలు తాగుతూ నేను ఎవరు చూడట్లేదు, నన్ను ఎవరు గమనించట్లేదని అనుకుంటుంది, కానీ అందరూ చూస్తూనే ఉంటారు. దయచేసి ఇల్లీగల్ కాంటాక్ట్స్ అనేవి ఇవాళ కాకపోతే రేపైనా తెలుస్తుంది. అప్పుడు నీ పరువు, నీ ప్రతిష్ట, నీ కెరీరు, నీ క్యారెక్టర్ అంతా దెబ్బతింటుంది. సో కాబట్టి ఇల్లీగల్ కాంటాక్ట్స్కి దూరంగా ఉండండి, మీ భవిష్యత్తును మీరే కాపాడుకోండి. ఓకేనా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ JP.